రాష్ట్రంలో ఉల్లి రైతులకి పెద్ద కష్టం వచ్చిందండి. 12 జిల్లాల్లో పంటగా సరిగానే లేదు అసలు. ఉల్లి రైతుల్లో నైరాశ్యం మొదలైంది. దాదాపు 5,400 ఎకరాల్లోనే సాగు చేసినప్పటికీ గిట్టుబాటు ధర లేక అన్నదాత వ్యవసాయానికి దూరం అవుతా ఉన్నారని చెప్పేసి ఈనాడులో కథనం వచ్చిందండి. ఇప్పుడు మనం దాని గురించి తెలుసుకుందాం. అమ్ముకుందామంటే మార్కెట్ సౌకర్యాలు లేవు. ఎలాగోలా విక్రయించిన ధరలు దిగదుడిపే. ఇది రాష్ట్రంలో ఉల్లి రైతుల పరిస్థితి అండి. ఫలితంగా అన్నదాతలు ఈ పంటకు దూరం అవుతా ఉన్నారు. ఏకంగా 12 జిల్లాల్లో వరంగల్లు, కరీంనగరు, మంచిర్యాల, పెద్దపల్లి, సిద్దిపేట, మహబూబ్నగరు, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, నల్లగొండ, యాదాద్రి భువనగిరి ఈ యొక్క ఏరియాల్లో ఈ యాసంగి సీజన్లో ఒక్క ఎకరా కూడా ఉల్లి సాగు చేయలేని పరిస్థితి అండి. ఎలా ఉందో అప్పటికే అర్థం చేసుకోవచ్చు ఉల్లి పరిస్థితి. అయితే వ్యవసాయం ఎక్కువగా సాగే ఈ జిల్లాల్లో గత ఏడాది వరకు కొంతమేర ఉల్లి సాగయ్యేది. మార్కెట్లో ప్రస్తుతం కిలో 25-35 రూపాయలు చొప్పు ధర పలుకుతా ఉన్న అన్నదాతకు మాత్రం నిరాశే దక్కుతుంది. telangana లో యాసంగి దాదాపు 80 లక్షల ఎకరాల్లో పంటలు సాగు చేస్తుండగా ఉల్లి మాత్రం 5,217 ఎకరాల్లోనే వేశారు. గత ఏడాది కన్నా సగానికి పైగా సాగు విస్తీర్ణం తగ్గిపోయింది. రాష్ట్రంలో అత్యధికంగా వనపర్తి జిల్లాలో 2,601 ఎకరాల్లో ఉల్లి సాగు అవుతా ఉంది. జోగులాంబ గద్వాల్లో 1,830 ఎకరాల్లో, వికారాబాద్లో వచ్చేసి 212, నారాయణపేటలో 165, సంగారెడ్డిలో 129, కామారెడ్డిలో 81, రంగారెడ్డిలో 58, కుమరంభీం జిల్లాలో 34, నిర్మల్లో 30, మహబూబ్నగర్లో 25, నిజామాబాద్లో 23 ఎకరాల్లో సాగు చేస్తూ ఉన్నారు. మరి కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ కూడా పంట వేశారు. అయినప్పటికీ కష్ట నష్టాలే మిగులు. ఏటా పెట్టుబడి సాగు వ్యయం పెరగడంతో పాటు వాతావరణ మార్పులు, చీడపీడలు, దిగుబడులు తగ్గిపోతూ ఉన్నాయి. మార్కెటింగ్ సమస్యకు తోడు గిట్టుబాటు ధర కూడా గణనీయంగా మారింది. గత ఏడాది 11,000కు పైగా ఎకరాల్లో సాగు చేశారు రైతులు. సగటున ఎకరాకు 80,000 వరకు వెచ్చించగా 20,000 వరకు మటుకు దక్కింది రైతులకి. రైతులు మళ్ళీ ఉల్లి పంట నిల్వ చేయడానికి సౌకర్యాలు కూడా లేవు. మనం చెప్పుకున్న ఏరియాల్లో అమ్ముతా ఉన్నారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా రైతులు ఏపీలోని kurnool కు తీసుకెళ్తుంటారు. అక్కడ ధర లేకపోవడంతో బోయినపల్లి, గుడిమల్కాపూర్, మహబూబాబాద్లోని కొత్తపేట, మోండా మార్కెట్కు తీసుకెళ్లి విక్రయిస్తూ ఉంటారండి రైతులు. మొత్తానికైతే ఈ ఏడాది kurnool లో ధరలు బాగా తగ్గాయి. క్వింటాలకు కనిష్టంగా 300 వచ్చింది. హైదరాబాద్ మార్కెట్కు తీసుకెళ్తే ధరలు మరీ తక్కువగా వచ్చాయి. దీంతో చేసేది లేక రైతులు వ్యాపారులు చెప్పిన ధరకే విక్రయించి వెనుదిరగాల్సిన పరిస్థితి. దిగుమతులపైనే ఆధారపడతా ఉన్నారు. రాష్ట్రంలో ప్రజలు వినియోగానికి 5.8 లక్షల టన్నుల ఉల్లి అవసరం కాగా సాగయ్యే పంటతో వచ్చే దిగుబడి 1,00,000 టన్నులు మాత్రమే. దీంతో andhrapradesh, మహారాష్ట్ర, కర్ణాటక, మధ్యప్రదేశ్ తదితర రాష్ట్రాల నుంచి ఉల్లిని దిగుమతి తీసుకొని విక్రయిస్తూ ఉన్నారు. దిగుమతి, రవాణా, ఇతర ఖర్చులు, కమిషన్లు అన్నీ కలిపి వ్యాపారుల వినియోగాలకు ఎక్కువ ధరకు అమ్ముతూ ఉన్నారు. దీంతో ఉల్లి సాగులో telangana 41% 17వ ర్యాంకులో ఉందని చెప్పుకోవాలి దేశవ్యాప్తంగా. ఎకరాకు 60,000 నష్టపోయామని చెప్పేసి కొంతమంది రైతులు బాధపడతా ఉన్నారు. రాజీరెడ్డి అని గద్వాలకు సంబంధించిన రైతు గత సీజన్లో ఎకరాకు 80,000 వెచ్చించి 5 ఎకరాలు ఉల్లి వేశాను. భారీ వర్షాలు, చీడపీడలతో ఎకరాకు 5 టన్నులు మాత్రమే దిగుబడి వచ్చింది. ఎకరాకు 20,000 ధర రావడంతో 60,000 వరకు నష్టపోయాను. ఈసారి ఎకరా విస్తీర్ణంలోనే పంట వేశానని చెప్పి చెప్పుకొచ్చాడు. అయితే ప్రభుత్వాలు ప్రోత్సాహకాలు అయితే రైతులు ఆశిస్తూ ఉన్నారండి. ఇంకొక రైతు ఆనంద్ యాదవ్ అనే అతను కొప్పునూరు, వనపర్తి జిల్లా నుంచి మార్కెట్లో విక్రయించే ఉల్లి ధరలు మాకు రావడం లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మద్దతు ధర ప్రకటించి నిల్వ, మార్కెటింగ్ సదుపాయాలు కల్పించాలని, వీటికి తోడు రాయితీలు ఇస్తేనే సాగు మెరుగుపడుతుందని ఆశాభావం అయితే వ్యక్తం చేశారండి. మొత్తానికి ఏదేమైనా ఉల్లి రైతుల కష్టాలు ఎన్నడూ తీరేనో మరి చూద్దాం మరి.